హైదరాబాద్ ఉప్పల్ న్యూ శాంతి నగర్ లోని దీపికా మెడికల్ షాప్ లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో అగ్ని ప్రమాదం. అగ్ని ప్రమాదంలో పూర్తిగా దగ్ధమైన మెడిసిన్స్. అర్ధరాత్రి సమయంలో జరిగిన సంఘటన. సంఘటన స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను ఆర్పివేశారు. అయితే నాకు ఎలాంటి ఆధారం లేదు, ఈ షాప్ నాకు ఆధారం అని నేను ఎలా బతకాలి అని సుమారుగా 15 లక్షల ఆస్తి నష్టం జరిగిందని జయమ్మ ఆవేదన వ్యక్తం చేశారు.
ఉప్పల్ పిఎస్కి ఫోన్ చేయి.
నాకు చెప్పు. తలగవాడేది.
ఏముందల్లో?
మెడికల్ షాప్ అదేముంటుంది?
అందులో ఎవరో కొట్టుకుంటారు.
మందులు ఉంటాయి. ఎట్లా మాట్లాడతారు బాయ్ నువ్వు?
నువ్వు మొత్తం కలెక్షన్ తీసేసినావా? ఓకే. వచ్చిండు. ఫోన్ కలుస్తున్నాయి, వస్తున్నాయి, వాటర్ వస్తున్నాయి, వస్తున్నాయి, పోతున్నాయి. ఇంత స్లో వస్తున్నాయి వాటరు.
వెళ్ళాలి, గంటలు వెళ్ళాలి.
వేలింది పో, వేలింది. ఫ్రిడ్జ్ వేలిపోయింది రా. ఫ్రిడ్జ్ వేలింది, ఫ్రిడ్జ్ ఫట్ రెండు తలపడుతున్నాయి, పొగలు ఎత్తున్నాయో.
ఫోన్ వస్తుందా? పోలీస్ స్టేషన్
లేదు, రాలే, వస్తలే.
అది అలవాటు, ఇది అలవాటు అనుకో గుద్దలు.
ఓ
ఏ తెలుసురా నాయన.
అంత తెలుసా, మేము దానికోసం బయటికి వెళ్ళి తీకాను కారం అవుతుంది.
ఈ పక్కన షాప్కి పోతట్టుంది, నాకు డౌట్ వస్తుంది. అది పొగలు రెండో షాప్కి అంటుకున్నట్టుంది.
ఇది ఊపుతాను సార్ నేను.
ఎవరు చూసిండ్రా దీన్ని?
నన్ను నాడు పిలిచిండు జ్యోతున్న వాళ్ళ అక్క.
ఎవరు?
లేదు సార్, దీపం కూడా ముట్టియలే. నిన్న సండే సార్.
హలో, నైట్ కాలినప్పుడు వీడియోలు ఉన్నాయన్న, ఎవరైనా తీసినా ఉంటే పంపిరా.
అంత బూడిదైపోయింది సార్, ఏమి మిగలకుండా.
మళ్ళీ చేసుకోవచ్చు.
నా మాలంతా పోయి నేను ఎలా బతకాల సార్? నేను నీడ లేకుండా అయిపోయింది నాకు. మా అబ్బాయి చదువు కూడా ఆగమైపోయింది నాకు. నాకు గూడు అంటూ లేదు, నాకు పింఛను లేదు, నా భర్త ఇల్లు లేదు, నాకు ముంగిలు లేదు, నాకు ఇది ఆధారం ఉండే. ఏదో నా కష్టం నేను చేసుకున్న రూపాయి వస్తుంది నాకు. నేను నా అంత నేను తింటా అన్న ఒకరి పక్క జోలికి కూడా పోను సార్. నేను పక్కింటికి కూడా పోను. గీడ ఉండు సార్ కూడా నేను ఒక్కరింటికి పోయి కూడా ఏం అడగను, ఓ రూపాయి తక్కువనే ఇచ్చేది.
అది కనపడదు. చెప్పండి.
నా పేరు జయమ్మ. మాకు ఇదే ఆధారం, మాకు ఎక్కడ ఏం లేదు. నేను చేసుకు ఇంట్లోనే ఉండేదాన్ని.
బాగా చనిపోయింది.
మా బావ మా ఆయన చనిపోయిన కాంచి నాది ఇదే ఆధారం, ఇదే. నాకు ఏది లేదు, గూడు లేదు, ఏది లేదు.
మామగారు
ఏదో ఇదే కష్టం చేసుకొని ఏదో రూపాయి రూపాయి చేసుకొని నా అబ్బాయి నేను ఏదో ఉండి ఇల్లు కూడా లేదు నాకు అసలు.
ఇల్లు కూడా లేదు, ఇల్లు కూడా దొరకలేదు ఇప్పుడు కిరాయి ఇంట్లో.
ఇలా కిరాయి ఇంట్లో ఉంటున్నా, నాకు ఏ ఆధారం లేదు. నాకు బీపీ ఉంది. నాకు ఏంటంటే ఇలా ఉన్నది 15 లక్షలు ఆస్తి. ఇలా నీడ నీడ లేదు నాకు. ఎవరు నా అంటాడు కూడా లేడు. మా ఆయన పోయిన కాంచి నేను ఏదో కష్టం చేసుకొని నా అంతలో నేను బతుకుతున్నా. నేను ఎవరితోని రూపాయి పోనినా కానీ ఉన్నా లేకున్నా ఇంట్లోనే ఉండేది. ఎవరి జోలికి పోకపోయేది నేను. నేను స్టాక్ ఉన్న ఓ రూపాయి తక్కువ ఇచ్చినా కానీ కస్టమర్లు మా ఆయన ముఖం చూసినా ఏది చూసినా షాపులో స్టాక్ మస్తు 15 లక్షల దాకా ఉండే. ఈడాడ చేసి పెట్టిన కష్టం చేయక రాత్రి కిందికి వేసి పోయినాము, అన్నీ బంద్ చేసినాము మేము. వేసినాక వచ్చినాక మంటలు వస్తున్నాయని చెప్పారు. మంటలు వస్తున్నాయి అనగానే మా బాబు నేను అదాంట్లో ఊరుకొచ్చాము. వచ్చేసరికి మంటలు వెళ్తూనే ఉన్నాయి, కాలిపోతూనే ఉన్నాయి. వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళు వచ్చిర్రు, వీడియో తీస్తూనే ఉన్నారు. కానీ ఏదైనా ఎలా వంటి పట్టినా వెళ్ళట్లేదు అస్సలు. షటరు 10 మంది పట్టినా ఇది కొట్టినా అది కొట్టినా ఏమి అయితలేదు. నీళ్ళు కొట్టేసిర్రు.
ఏది ఆగుతలేదు అసలు. నాకు ఆ టైంలో ఏమి అమ్మ అమ్మ పోలీసు వాళ్ళు అన్నారు, ఆగమ్మా ఆగమ్మా మేము తీస్తామమ్మా, ఏం టెన్షన్ పడకమ్మా, ఏం టెన్షన్ పడకమ్మా అంటేనే ఊరు వాళ్ళు. అన్న వరకే మంటలు పెద్దగా అయితేనే ఉన్నాయి, ఇక్కడ అక్కడ పెద్దగా అయిపోతూనే ఉన్నాయి. ఇక మా బాబు ఆ కొట్టు కూడా గడ్డపర పట్టుకొని కొడితే అది వెళ్తూనే వెళ్తలేదు, వెళ్తూనే వెళ్తలేదు. ఇద్దరు ముగ్గురు పట్టినా కానీ అది అస్సలు వెళ్ళలే, మొత్తం బూడిద అయిపోయేదాకా వదలలే అసలు. మొత్తం ఎలాంటిది గింత అక్కర రాకుండా అయిపోయింది మాది. మా జీవితాలు రోడ్డు మీద పడ్డాయి, మా జీవితాలు మొత్తం ఏం లేకుండా అయిపోయింది. నాకు నీడ నీడ లేదు. నాకు ఏదోలాంటి సహకారం చేయండి మీరు. నాకు నీడ లేదు, నాకు నా భర్త లేడు, నాకు ఇద్దరు పిల్లలు.